Ambedkar Konaseema జిల్లాలో ఈ నెల ఇరవై ఆరవ తేదీన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రాజోలు పర్యటన నేపథ్యంలో జిల్లా కలెక్టర్ రావిరాల మహేష్ కుమార్ ఇతర అధికారులతో కలిసి Keshanapalli గ్రామంలో హెలీప్యాడ్, దెబ్బతిన్న కొబ్బరి తోటలు, రైతు సమావేశ స్థలాన్ని శాసనసభ్యులు దేవ వరప్రసాద్తో కలిసి పరిశీలించారు. శివకోటి నందు పల్లె పండుగ టూ పాయింట్ ఓ సభాస్థలి పరిశీలన అనంతరం మంగిన గంగయ్య తెలగ కళ్యాణ మండపం నందు కలెక్టర్ ఇతర అధికారులతో కలిసి ఏర్పాట్లపై సమీక్ష చేశారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ నిశాంతి, జిల్లా S P Rahul Meena, Amalapuram R D O Madhavi, D S P Muralimohan, ఇతర అధికారులు, ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.
గౌరవ రాజోలు నియోజకవర్గంలో గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ పవన్ కళ్యాణ్ గారి పర్యటన ఖరారైంది. వారు మన రాజోలు నియోజకవర్గంలో ముఖ్యంగా శంకరగుప్తం డ్రైన్ ఏదైతే మనకి ముంపుకు గురి చేస్తూ ఉందో దాన్ని ఆనుకుని ఉన్న గ్రామాలు సుమారు పది నుంచి పన్నెండు గ్రామాలు ముంపుకు గురవుతున్నాయి. పర్యవసానంగా కొబ్బరి చెట్లు ఒక లక్ష వరకు తలలు విరిగి చనిపోయాయి. ఈ పరిస్థితిని ఒక్కసారి ఆయన సందర్శించి ఈ విషయంలో రైతులతో మాట్లాడటానికి ఆయన మొట్టమొదటి ప్రోగ్రాం ఆయనకి ఖరారైంది. రాజమండ్రి నుంచి నేరుగా చాపర్లైన శంకరగుప్తం డ్రైన్ కానుకుని ఉన్న Keshanapalli లో, Keshanapalli పక్కనున్న గూడపల్లి గ్రామంలో హెలి హెలిప్యాడ్ మనం కట్టుకుంటా ఉన్నాం. అక్కడ ల్యాండ్ అవుతారు. అక్కడి నుంచి బ్రిడ్జ్ మీద నుంచి వ్యూ పాయింట్ ఒకటి అరేంజ్ చేసుకున్నాం. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి ఈ ఫ్యాన్ ఫాలోయింగ్ అనేది చాలా ఎక్కువ. ఎక్కువ మంది బాగా ఇక్కడ ఈ ఏరియాలో కూడా చాలా ఎక్కువ వారికి వారంటే అభిమానంగా ఉంటారు జనం అంతా కూడా. కాబట్టి కాస్త ఎక్కువ మంది టర్న్అవుట్ ఉంటుంది. కాస్త జాగ్రత్తగా మనం మేనేజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది కేవలం పోలీసు వాళ్ళు లా అండ్ ఆర్డర్ మేనేజ్ చేస్తారని కాకుండా మనం కూడా మన పరిధుల్లో మనం దాటకుండా ఉండాలి. అలాగే రైతులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన పాసులు ఎవరు వస్తారనేది కూడా మనం నిర్దిష్టంగా ఒక వన్ ఫిఫ్టీ అంటే వన్ ఫిఫ్టీకే మనం రెస్ట్రిక్ట్ అయ్యేటట్టు. అలాగే ఇక్కడ కూడా నాయకులు కానీ మహిళలు కానీ వీళ్ళు కూడా ఖచ్చితంగా ఫిఫ్టీ సిక్స్టీ అంటే అంతకే అంతవరకే పరిమితం అవ్వాలి. అలాగే నాయకులు కూడా తక్కువ మంది ఉన్నట్టయితే కంఫర్టబుల్గా సీఎం డిప్యూటీ సీఎం గారితో.